మీరు ఎందుకండి డబ్బులు తీసుకున్నారు? ఆగవే, నువ్వు డబ్బులు ఎందుకు ఇచ్చావు? మీరు డబ్బులు ఎందుకు ఇచ్చావు, తీసుకున్నారు? మీరు డబ్బులు ఎందుకు తీసుకున్నారు? ఆ చేతిలో ఉన్నదేంటి? నేను చూశాను, తీసుకోలేదు కదా, చూపిస్తాను ఏంటని. డబ్బులు ఎందుకు తీసుకున్నారు మీరు? ఏంటి మొబైల్ పక్కన ఈయన డబ్బులు పెట్టుకొని, మీరు హ్యాండ్ చూపించండి, హ్యాండ్ చూపించండి, హ్యాండ్ చూపించండి, ఏ హ్యాండ్ చూపించండి, హ్యాండ్ చూపించు, నువ్వు చూపించు. ఏ మీకు అలవాటు అయిపోయింది మీకు ఒక్కొక్కడికి. తాడు తీస్తా నేను, ఎవడో తెలుస్తుంది నీకు. చూపించు, హ్యాండ్ చూపించు, హ్యాండ్ చూపించు, హ్యాండ్ చూపించు, నువ్వు హ్యాండ్ చూపించు.
ఏంటి అసలు ఏంటండి?
హ్యాండ్ చూపించు. డబ్బులు ఎందుకు తీసుకున్నావు? డబ్బులు స్టీల్ ప్లాంట్ నీ వల్ల, నీలాంటి వాళ్ళ వల్లే పోతుంది తెలుసా? మడుగుడిచిపోతుంది నీ వాటి వల్ల. బతికేస్తుంది దానికి నువ్వు గుర్తించుకో.
అందరూ తీసుకున్నారు.
అందరు తీసుకునేదా? ఎవరెవరు తీసుకున్నారు చెప్పు, ఎవరెవరు తీసుకున్నారు చెప్పు, ఎవరు తీసుకున్నారు చూపించు, నువ్వు చూపించు, నువ్వు ఫస్ట్ చూపించు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఏం పేరు నీ పేరు? ఆ? ఏ ఏం పేరు మీ పేరు? మీ పేరు ఏం పేరు?
తీసుకున్నారు మీరు.
ఆ? అలా తీసుకోవచ్చా? అది మీ పిల్లలకి, భార్య పిల్లలకి ఎవరికైనా మంచి చేస్తుందా చెప్పండి? మంచి చేస్తుందా? చేస్తుందా చెప్పండి? స్టీల్ ప్లాంట్ ఈరోజు నానా సంఖ్యలు లేకపోవడానికి కారణం మీలాంటి వాళ్ళు తెలుసా? నువ్వు ఎంతమందికి ఐరన్ వదిలేస్తున్నావు ఎలాగా ఎవరికైనా తెలుసు?
ఎవరో.
మరి ఎందుకు చూపించలేకపోతున్నావు నువ్వు? నువ్వు ఎంత తీసుకున్నావు ఇప్పుడు? నేను చూడలేదు అనుకుంటున్నావేట? అది కూడా ఇచ్చుడు, దీనిలో రికార్డ్ అయింది. కానీ నువ్వు నిజాయితీగా ఉంటే నేను విడిచిపెడదాం అనుకున్నాను. నీ నిజాయితీ లేదు కాబట్టి నేను కంపల్సరీ రిపోర్ట్ చేస్తాను. చూద్దాం ఏమవుద్దాం, నేను ఎవడో తెలుస్తుంది అప్పుడు. నువ్వు చూపించమంటే చూపించట్లేదు నువ్వు. మొబైల్లో పెట్టేసి ఇలా పట్టించుకొని మీకు అలవాటు అయిపోయింది బాగా ఒక్కొక్కడికి. నువ్వు ఏ ఏ మీకు మంచి అని చేస్తుందా? మీకు మీ భార్య పిల్లలకి ఎవరికైనా ఏంటి ఇది చేస్తుంది? ఇలా తీసుకుంటే, డబ్బులు తీసుకుంటే మంచి చేస్తుందా? చేస్తుందా చెప్పండి.
చేయదులేండి, చేద్దాం.
మరి ఎందుకు తీసుకోవడం? కక్కుర్తి పడ్డం ఎందుకు? ఏం చెప్పండి, కక్కుర్తి ఎందుకు వే? నువ్వు అది చూపించలేదు కానీ నీకు తగిన శాస్తి జరుగుతుంది చూడు. ఇది కనితి చెక్ పోస్ట్ అండి. ఈ చెక్ పోస్ట్ దగ్గర వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారండి. ఇక్కడే కాదు, అన్ని చెక్ పోస్టులు కూడా స్టీల్ ప్లాంట్లో. వీళ్ళు ఏంచి డబ్బులు అగోండి పాకెట్లో పెట్టాడు ఇప్పుడు ఆయన. ఓకే, వీళ్ళ దగ్గర ఏంచి వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి జనాలను విడిచిపెడుతూ ఉంటారు. ఒకరోజు ఇదే విధంగా ఒక డబ్బులు ఇవ్వలేదని ఇక్కడ ఒక ట్రక్ బ్యాక్ పంపించారు. అదే వచ్చి ఆ వెనక్కి తిరిగిపోయింది. తిరిగిపోతే వెంటనే ఇమీడియట్గా నేను పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి ఈలోగా వాళ్ళు క్రేన్ తీసుకొస్తే దాన్ని అందరినీ మేము సాయం చేయడం వల్ల అది బయటకు వచ్చింది, లేకపోతే వెనక్కి దిగిపోయింది. అప్పుడు ట్రాఫిక్ జామ్ కూడా బాగా జరిగింది. అది కొంతమంది ఉన్నతాధికారులకు కూడా ఇంటిమేట్ చేశాము. ఇది ఇన్ఫర్మేషన్ అండి.